ఏది యోమిక ఎలా రెడీ అయింది? యోమిక పిల్లకేసుకుంది, పువ్వులు పెట్టుకుంది. ఇంకా యోమిక, యోమిక నాన్న బుజ్జి, చిట్టి తల్లి, చిట్టి తల్లి, డాన్స్ డాన్స్ ఇలాగా నా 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 నా. నువ్వు డాన్స్ చేసింది చెల్లి. నా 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 నా. ఏ డాన్స్ డాన్స్ ఇలాగా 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 ఇలాగా. ఏయ్ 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 అమ్మ నాన్న, అమ్మ నాన్న, నీ కళ్ళు చూపించు, నీ కళ్ళు చూపించు, నీ కళ్ళు చూపించు, నీ కళ్ళు చూపించు, నీ కళ్ళు డాన్స్ చేద్దులే, నీ కళ్ళు చూపించు, చూపించవా, చూపించవా నాకు? ఈ దొంగది చూపించదు, దొంగది దొంగది దొంగది. ఈరోజు మా అమ్మ గుచ్చింది, నేను పిల్లకేసి పువ్వులు పెట్టా.
నేనంట. నేనంట.
అడెల్లు అడెల్లు ఆడుకోండి.
ఆ,
తగిలించుకోలేదులే కానీ.
ఆ,
వద్దు, ఇష్టం లేదు, ఇష్టం లేదు నాకు.
ఆ.
అమ్మా మామిడికాయలు 850 తీసుకున్నాడు బా.
వద్దు.
15 కాయలు తింటాంగా. లేవు, టేస్ట్ చూసి తీసుకొచ్చా.
కాయలు ఏం పెద్ద నాణ్యంగా లేవులే. నిన్న నేను 60 రూపాయలు తీసుకున్నాడు ఒక కాయ వచ్చి. 22 కాయలు తెచ్చా. అవి అంత ఉన్నాయి.
బాగున్నాయి.
పొలంగా ఉన్నాయి.
లేదు, నేను టేస్ట్ చూసి తీసుకొచ్చా.
ఎక్కడ రోడ్లోనా?
ఆ.
అవి కోసిచ్చే కాయలు వేరు, మనకి ఇచ్చే కాయలు వేరా?
సో ఫ్రెండ్స్, అవన్నీ కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లో మెమొరీస్ అన్నమాట. ఈ బుజ్జిది బుజ్జోడు వెళ్తే, ఓ తల్లి ఇది చూడు, ఇది చూడు, నువ్వు కొత్త డ్రెస్ వేసుకున్నావుగా, చూడు ఇక్కడ కొత్త డ్రెస్ వేసుకున్నావు, పాపడి బిళ్ళ పెట్టుకున్నావు, పోగొట్టేసావు. స్వామికి నువ్వు దండం పెట్టుకున్నావు కదా. అమ్మమ్మ చూడు ఏం చేస్తుందో మీ ఇద్దరిని, మీ ఇద్దరికి అమ్మమ్మ చూడు బ్లెస్సింగ్స్ ఇస్తుంది. <laughs> సో ఈరోజు ఎందుకో బాగా గుర్తొచ్చాయి. అవును నాన్న, అవునవునవును, యోమిక బాగా గుర్తుపడుతుంది. ఇప్పుడు ఇంకా మన Vlogలోకి వెళ్దాం. సో ఫ్రెండ్స్, మనం అయితే రెడీ అయిపోయాయండి. కొంచెం ఒక పాపడ వేసుకుందాం.
నెక్స్ట్ ఇదిగోండి, దీంట్లోకి కర్రీ పెట్టుకుందామా? అప్పుడప్పుడు మనకి నచ్చినట్లు చేసుకొని తినాలండి. మంచి ఫుడ్ తినండి. తినేది కూడా తినే 2 ముద్దలు మంచి ఫుడ్ తినండి. నెయ్యితో వేయించుకోండి మీరు. దీని మీద అయితే వేస్తున్నా. కర్రీ కూడా బాగా కుదిరింది. కొంచెం కూరలు ఎక్కువ తినండి, హెల్త్కి బాగా మంచిది. ఓకే, అది సంగతి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పచ్చడి వేసుకుందాం. పచ్చడి కంపల్సరీగా వేసుకోవాలి. నా ఫేవరెట్ అండి. మనోళ్ళు బాగా తింటారు ఈ పచ్చళ్ళు. కొంచెం దీంట్లో మనం రైస్ పెట్టుకుందాం. సో కొంచెం రైస్ పెడుతున్నాను. అదిగోండి. సో ఇదన్నమాట నా లంచ్ అండి. ఎలా ఉంది చెప్పండి షూర్గా. ఎలా ప్లాన్ చేసుకున్నాను, ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అదంతా కూడా షూర్గా షేర్ చేయండి. ఎప్పుడైనా కూరలు మంచిగా ఎక్కువ పెట్టుకొని పుష్టిగా తినండి. ఒక Roti ఉండేలా చూసుకోండి. రైస్ ఎప్పుడైనా తక్కువ తినండి. కాకపోతే మీకు నచ్చినవి తినటానికి ట్రై చేయండి ఎప్పుడైనా, అప్పుడు చాలా బాగుంటుంది. సో నా కొడుకుని చూపిస్తూ ఉన్నాను, హోంవర్క్ చేస్తున్నాడు బుజ్జోడు, తింటా హోంవర్క్ చేస్తున్నాడు. తిను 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 తిను. బుజ్జిది ఏం చేస్తుందో చూపిస్తాను ఉండండి. మా బుజ్జిది నిద్రపోతుంది. పద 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 పద. సో ఇదండి, ఇలా తింటే మాత్రం మస్తుగా ప్రశాంతంగా పీస్ఫుల్గా చాలా చాలా బాగుంటుందండి. సో ఇలానే తినండి మీరందరూ కూడాను. సో ఇది నాది నాకు ఎలాంటి లిప్స్టిక్ కానీ ఫేస్కి ఎలాంటిది ఏం అప్లై చేయకుండా ఉన్నదండి. నా ఎవరో అంటున్నారనమాట, నా ఫేస్ అస్సలు చూడలేము Makeup లేకపోతే అని చెప్పి. నేను అసలు మేకప్పే వాడానండి. వాడితే కొంచెం లిటిల్ లిప్స్టిక్ అయితే యూజ్ చేస్తాను అనమాట, అంతే, అంతకు మించి ఏం లేదు. సో ఇంకెవరో వాంటెడ్లీ నాకు కామెంట్ పెడుతున్నారండి, ఓవర్ యాక్షన్ చేస్తుంది. ఆమె పేరు ఏదో ఉంది, ఏదో ఉందండి. ఏదో ఒక ఆవిడ ఎవరో ఒకతి అలాగా కామెంట్ పెడుతుందనమాట. ఓవర్ యాక్షన్ చేస్తున్నావు నువ్వు. నీకు బాగా ఎక్కువ అవుతుంది అది ఇది అని చెప్పి. ఏం ఓవర్ యాక్షనో నాకైతే అర్థం కాలేదండి. సో, అట్లానే అసలు నీ ఫేస్ అంటే ఒక్కొక్కసారి ఏంటి అంటే మనం సరిగ్గా నిద్రపోకపోయినా మన ఫేస్ బావుండదండి. ఇది నేను పక్కా చెప్పగలను. మనం ఎప్పుడైతే మంచిగా నిద్రపోతామో అప్పుడు మన ఫేస్ చాలా బావుంటుంది. చాలా గ్లో ఉంటుంది. ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే మనం ఎప్పుడన్నా ఏదన్నా ఒక విషయం మీద దిగులుగా ఉన్నాం అనుకోండి, అప్పుడు కూడా మన ఫేస్ బావుండదండి. గ్లో ఉండదనమాట. సో, అట్లా ఉండదు. నేనైతే ఫేస్‌కి చాలా వరకు ఏం యూజ్ చేయనండి. చాలా రేర్ అనమాట నేను ఏదైనా యూజ్ చేయాలి అంటే. నేనిప్పుడు మాత్రం diet ఒకటి ఫాలో అవుతున్నాననమాట. తక్కువగా రైస్ అనేది తక్కువగా తీసుకుంటున్నాను. అలా అని చెప్పి కడుపు మార్చుకొని ఉండట్లేదండి. మంచిగానే తింటున్నాననమాట. కర్రీస్ ఎక్కువ తింటున్నా, రైస్ తక్కువ తింటున్నా. ఒక పూట మానేసా. నైట్ టైమ్ తినడం అయితే మానేసానండి. సో, ఎప్పుడైతే తినడం మానేసానో అప్పుడు నా ఫేస్ అనేది తగ్గడం స్టార్ట్ అయింది. ఇంతకుముందు నా ఫేస్ చాలా లావుండేది. చాలా ఇట్లా నేను సెల్ఫీగా మాట్లాడుతుంటే ఇంత లావు అనిపించేదనమాట నాకు కూడా. సో, ఎప్పుడైతే నేను diet చేయడం స్టార్ట్ చేశానో తగ్గడం స్టార్ట్ అయిందనమాట. అది నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇంకొక విషయం ఏంటంటే కొంచెం కూరలవి చేసుకోవాలంటే ఓపిక తెచ్చుకొని చేసుకోవాలి. మంట లేకుండా చేసుకుంటే కొంచెం కూరలనేవి ఎక్కువ తినొచ్చనమాట. పచ్చిమిర్చి ఏస్తాను గానీ, మిగిలినవేమీ అయితే నేను వెయ్యనండి. సో, అది. Makeup లేకుండా నీ మొఖం చూడలేము, ఓవర్ యాక్షన్ చేస్తున్నాయి. మీ అందరి మాటలు నాకెట్లా కనిపిస్తదంటే, ఒక బ్లెస్సింగ్ లాగా అనిపిస్తదనమాట. అలా ఆ మాటలన్నీ మనం బ్లెస్సింగ్‌గా తీసుకుంటేనే మనం ముందుకెళ్ళగలం. అలా అని చెప్పి నాలానే చాలా మంది యూట్యూబర్స్‌కి పెడతా ఉంటారు. ఇది కామనే. అసలకి సెలబ్రిటీస్‌కైతే ఏమంటారంటే నీ అమ్మ, నీ అక్క సంథింగ్ అలాంటివి అనకూడదు. సో, చాలామంది ఊత పదం అనమాట. ఎట్లున్నావు? ఆ బాడీ షేప్ ఏంటి? సంథింగ్ ఇలాంటివన్నీ మామూలుగా కాదండి. చాలా వల్గర్‌గా, సెక్సువల్‌గా గూడా కొంతమంది మాటలంటా ఉంటారనమాట. సో, వాళ్ళందరివి పట్టించుకుంటే వాళ్ళు ముందుకెళ్ళలేరు. వాళ్ళసలు సెలబ్రిటీలే కాలేరనమాట. అంత పేరు గూడా గుర్తింపు తెచ్చుకోలేరు. సో, అలాంటి దాంతో వాటిలతో పోల్చుకుంటే, ఆ మాటలతో అంత వల్గర్ మాటలతో పోల్చుకుంటే ఇంక మనమెంత జెప్పండి. సో, నేనైతే పెద్దగా పట్టించుకోను గానీ, ఎప్పుడైనా హ్యాపీగా ఉండండి. పుష్టిగా తినండి. ఎప్పుడు నవ్వుతా ఉండండి. ప్రాబ్లమ్స్ అనేవి అన్ని రోజులుండవు. తీరిపోతాయి. ఓకేనా? నేనెప్పుడు చెప్తా ఉంటాను ఇది మీకు. ఇది నేను కొత్తగా చెప్పే విషయం గూడా ఏం గాదండి. కానీ తినేది కొంచెం హెల్తీగా తినడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇదండి ఈరోజు Vlog. Vlog నచ్చిందా? Vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.